అందరికీ నమస్కారము. ఈరోజు రోటావేటర్ కొడదామని పొలానికైతే వెళ్ళాను. రోటావేటర్ కొడుతూ ఉంటే మధ్యలో అయితే సడన్గా ఒకసారిగా రోటావేటర్ అయితే ఆగిపోయింది. నేను రోటావేటర్ పళ్ళల్లో ఏమైనా రాళ్ళు ఏమైనా పడ్డాయేమని చెప్పేసి దిగి చూశాను. కింద అయితే ఏం లేవు, పళ్ళల్లో రాళ్ళు అయితే ఏం పడలేదు. ఈ మధ్య వర్షాలు ఎక్కువగా పడటం వలన పొలాలు బాగా నిమ్ముగా ఉండి ట్రాక్టర్కి అయితే వర్క్ కొంచెం తక్కువగా ఉంది. ఇప్పుడే పొలాలు కొంచెం ఆరుదల పట్టి ట్రాక్టర్కి పని వచ్చే టైంలో ఇలా రోటావేటర్ అయితే రిపేర్ వచ్చింది. పని సాగే టైంలో ఇలా మధ్య మధ్యలో బ్రేకులు పడుతూ ఉంటే కొంచెం ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది. ఇంకా రోటర్ అయితే ముందుకైతే తిరగట్లేదు. నేను ఇంకా మేస్త్రి దగ్గరికి అయితే మన మిషన్ తీసుకొచ్చాను. ఈ సైడ్ గేర్ బాక్స్లో బోల్ట్ ఒకటి ఇరగడం వలన అది ఆ పళ్ళల్లో పడి గేర్ బాక్స్ అయితే స్ట్రక్ అయింది. ఇంకా ఆ పళ్ళు అయితే అన్నీ ఊడదీసేపిచ్చి అన్నీ అయితే క్లీన్ చేపించి ఏమన్నా పోయిన వస్తువులు వేపించి మొత్తం అయితే బాగా చేపించాను. మొత్తానికైతే కంప్లీట్ అయింది వర్క్. ఈ వీడియో ద్వారా అయితే మీకు ఒక విషయం చెప్పాలని చెప్పి అనుకుంటున్నాను. డబ్బులు లేని టైంలో ఎప్పుడైనా రోటావేటర్ నాకు రిపేర్ వచ్చిందంటే షాప్ అతనికి ఫోన్ చేశానంటే, అన్న మీరు వచ్చి చూపించుకోండి, ఎంతైనా సరే నేను మీకు సామాన్ ఇస్తాను, మేస్త్రి చేత కూడా నేను చేపిస్తాను అని చెప్పేసి నాకు చాలా భరోసాగా ఉంటాడు. ఈ వీడియో ద్వారా అయితే అతనికి నేను చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.